యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకునటానికి దేవుడు నాకు మంచి సమయమును అనుగ్రహించున్నాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగము ఏమనగా ఆత్మ ఖడ్గము అనేటువంటి అంశాన్ని మీకు తెలియచేయాలనుకుంటున్నాను. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం పదిహేడో వచనంలో, మరియు రక్షణయను శిరస్త్రాణము దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకునుడి. రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకోమని పౌలు గారు చెప్పుచున్నాడు. ఈ ఆత్మ ఖడ్గం అనేది రెండంచుల గల వాడి అయినటువంటి ఖడ్గమై ఉన్నది. ఈ ఆత్మ ఖడ్గము ఎప్పుడైతే ఒక వ్యక్తి ఆ ఆత్మ ఖడ్గమనబడినటువంటి వాక్యమును, దేవుని వాక్యమును, ఆత్మ ఖడ్గమును మనం ధరించుకున్నప్పుడు మళ్ళీ వారికి ఏమంటుందంటే రక్షణయను శిరస్త్రాణము అనేటువంటిది మనం ధరించుకుంటున్నాము. వాక్యము ద్వారా మనిషికి రక్షణ వస్తుంది. వాక్యము ద్వారా వాక్యము విని మారు మనసు పొంది పాపములు ఒప్పుకొని బాప్తీసము పొందుట ద్వారా అతను పరిశుద్ధుడిగా నీతిమంతుడిగా జీవించబడతాడు. ఆ యొక్క దేవుని వాక్యం అనబడిన ఆత్మ ఖడ్గమును మనం ధరించుకున్నట్లయితే మనము క్రీస్తు ప్రభు వారిని ధరించుకున్న వారమై ఉన్నాం. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో, మనము పగటివారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాసము, విశ్వాస ప్రేమలను కవచనము, రక్షణ నిరీక్షణయను శిరస్త్రాణమును ధరించుకున్నాము. మనము పగటివారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండగా అనేటువంటి పదాన్ని మనం ఆలోచన చేసినట్లయితే మనము చీకటి సంబంధులము కాదు. అంధకార సంబంధమైన చీకటిలో నుంచి దేవుడు తను ప్రేమించినటువంటి తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా మనల్ని పిలిచినప్పుడు మనము వెలుగు సంబంధులము. ఎందుక ఎందుకనగా దేవుడు వెలుగై ఉన్నాడు కనుక ఆయన కుమారుని యొక్క స్వారూప్యంలోనికి మనల్ని మార్చినప్పుడు మనము వెలుగు సంబంధములు వెలుగు సంబంధులము అనగా పగటివారమై ఉన్నాము. అందుకే మత్తులమై ఉండక, మత్తులమై అంటే భౌతిక సంబంధమైనటువంటి ఆ మత్తు కాదు ఇక్కడ చెప్పబడేది. ఆధ్యాత్మికమైనటువంటి విషయములలో మనము మత్తులమై ఉండక అంటే గ్రహించలేనటువంటి మనసు లేకపోవటము, లేఖనములను పరిశోధించేటువంటి మనసు లేకపోవటము. అందుకే ఈ యుగ సంబంధమైన దేవత వారి యొక్క మనోనేత్రములను ఎప్పుడైతే గ్రుడితనము కలుగ చేసినప్పుడు వారు ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో మత్తులై ఉన్నారు. అందుకే విశ్వాస ప్రేమలను కవచము, రక్షణయను శిరస్త్రాణమును ధరించుకుందాము. ఈ రక్షణ అనబడినటువంటి శిరస్త్రాణము అనేటువంటిది ధరించుకోవాలి. భౌతిక సంబంధమైనటువంటి ఒక వ్యక్తి యుద్ధానికి వెళ్ళేటప్పుడు తన దగ్గర భౌతిక సంబంధమైనటువంటి ఒక ఖడ్గం ఉంటుంది. ఆ యుద్ధానికి తగినటువంటి సామాగ్రి తన దేహాన్ని కప్పుకోవటానికి అతని దగ్గర కొన్ని పరికరములు ఉంటున్నాయి. అయితే మనము ఆధ్యాత్మికమనబడినటువంటి దేవుని వాక్యమును మనము ధరించుకోవాలి. హృదయము దేవుని వాక్యముతో నింపబడితే మన పెదవులలో నుంచి, మన నోటిలో నుంచి కూడా దేవుని వాక్యమే వస్తుంది. హృదయము దేవుని వాక్యముతో నింపబడకుండా లోక సంబంధమైనటువంటి, ఇహలోక సంబంధమైనటువంటి మాలిన్యములోను, ఇహలోక సంబంధమైనటువంటి పాపములోను అతను ఉన్నట్లయితే తన హృదయము నిండిన దాన్ని బట్టి పెదవులు మాట్లాడును. అందుకని మన మనం ఎప్పుడైతే వాక్యమును, ఆత్మ ఖడ్గమనబడిన వాక్యమును మనం ధరించుకుంటామో మన హృదయము కూడా మళ్ళీ దేవుని యొక్క వాక్యము మాట్లాడుతుంది. ఇదే మాట హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఏంటిదంట? దేవుని వాక్యము సజీవమై బలము గలదై, దేవుని యొక్క వాక్యము నిర్జీవమైనది కాదు. మనము నిర్జీవమైనటువంటి వ్యక్తులం. ఎప్పుడు? రక్షింపబడక మునుపు నిర్జీవులమైనటువంటి మనలను, అనగా నిర్జీవముల అనగా ప్రాణాన్ని కోల్పోయినటువంటి వాళ్ళము, అనగా దేవుని కుమారుని యొక్క స్వారూప్యంలోనికి మార్చబడని నిర్జీవులైనటువంటి మనలను సజీవమైనటువంటి రాళ్ళగా, సజీవమైనటువంటి వ్యక్తులుగా ఎవరు తయారు చేశారంటే సజీవమైన దేవుని యొక్క వాక్యము, అనగా దేవుని వాక్యము ఒక వ్యక్తిని బ్రతికిస్తుంది. అందుకే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయంలో మనం అపరాధముల చేత పాముల పాపముల చేత చనిపోయినగా దేవుడు తన కుమారుని ద్వారా మనల్ని బ్రతికించెను. అనగా దేవుని వాక్యము వాక్యము సజీవమైనది, అది రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ఎవరిని మారుస్తుందంట? ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభాజించనంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఒక ఒక వ్యక్తిని భౌతిక సంబంధమైనటువంటి ఖడ్గము చేత పొడిచినట్లయితే అతని దేహంలో ఉన్నటువంటి పేగులు లేకుంటే రక్తము అవి వస్తున్నాయి. కానీ దేవుని యొక్క వాక్యము, ఆ వాక్యం అనేది ఎవరిని మారుస్తుందంటే శరీరమును కాదు, హృదయము యొక్క తలంపులను ఆలోచనలను మారుస్తుంది. అంటే ఒక మనిషిని, పాపిని ఎలా మారుస్తుందంటే ఆ వాక్యము పరిశుద్ధుడిగా జీవించటానికి మారుస్తుంది.
నిర్జీవమైనటువంటి వ్యక్తిని సజీవమైనటువంటి వ్యక్తిగా ఉండేలాగా మారుస్తుంది దేవుని వాక్యము. అందుకు మనం లేఖనాల్లో చూసినట్లయితే అపోస్తుల కార్యము రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో మొట్టమొదట పేతురు యొక్క ప్రసంగములో పేతురు ప్రసంగం చేసేటప్పుడు, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇజ్రాయేలీలు వంశమంతయు రూఢీగా తెలుసుకొనవలెనని చెప్పెను. ఇరవై నాలుగు ఇరవై నాలుగో అధ్యాయము సారీ ఇరవై నాలుగో వచనంలో రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను. అప్పుడు వారి హృదయ హృదయములో నొచ్చుకొని మేము రక్షణ పొందుటకు ఏమి చేయవలని అడిగాను. ఎక్కడంట? అపోస్తుల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనంలో దేవుని యొక్క వాక్యము పేతురు ఎప్పుడైతే ప్రసంగము చేసినప్పుడు వాక్యము వారి హృదయములో నొచ్చుకొని, అయ్యల్లరా రక్షణ పొందుటకు మేమేం చేయవలనగా, పేతురు ఏమన్నాడంటే అక్కడ, మీలో ప్రతివాడు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. దేవుని వాక్యము వారి హృదయములలో కుచ్చుకొని నొచ్చుకొని వారి యొక్క హృదయ ఆలోచనలను తలంపులను మార్చి ఆ మూడు వేల మంది అడుగుతున్నారు పేతురుని, రక్షణ పొందటానికి మేమేమి చేయవలనని వాళ్ళు అడుగుతున్నారు. ప్రతివారు మారు మనసు పొంది యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతారని పేతురు చెప్పారు. దేవుని యొక్క వాక్యము ఎంతటి వ్యక్తినైనా మార్చగలదు. వాళ్ళు బహుశా రాజులు కావచ్చు, అధికారులు కావచ్చు, ధనవంతులు కావచ్చు, ఇహలోక సంబంధమైనటువంటి దారిద్ర్యంలో ఉన్నటువంటి వారైనా కావచ్చు. కానీ దేవుని వాక్యము ఏ వ్యక్తినైనా మళ్ళీ సజీవముగా ఉండటానికి మారుస్తుంది. వారి యొక్క హృదయ ఆలోచనలను ఆలోచనలను తలంపులను, వారి యొక్క ఉద్దేశములను మార్చేస్తుంది. అందుకే మొదటి శతాబ్దంలో దేవుని యొక్క వాక్యము మూడు వేల మందికి వారి హృదయంలో కుచ్చుకొని రక్షణ పొందటానికి మేమేం చేయాలని వాళ్ళు అడగటం జరిగింది. ఇంకా కొన్ని లేఖనాల్లో చూసినట్లయితే అపోస్తుల కార్యము ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడో వరకు అక్కడ అపోస్తులైనటువంటి పౌలు గారు ఒక ప్రసంగం చేయడం జరిగింది ఒక రాజుగారికి. కొన్ని దినములైన తర్వాత ఫేలిక్సు యూదురాలైన ద్రుస్కిల్లా అను తన భార్యతో కూడా వచ్చి పౌలును పిలిపించి క్రీస్తు యేసునందు విశ్వాసమును గూర్చి బోధింపగా వినెను. క్రీస్తు యేసు ప్రభువారి గురించి విశ్వాసమును గురించి బోధించినప్పుడు ఈ ఫేలిక్స్ అనబడినటువంటి వ్యక్తి వినటం జరిగింది.
అప్పుడు అతడు నీతిని గూర్చి ఆశా నిగ్రహమును గూర్చి రాబో విమర్శను గూర్చి ప్రసంగించుచుండగా ఫేలిక్సు మిక్కిలి భయపడి, ఇప్పటికి వెళ్ళుము, నాకు సమయమును ఉన్నప్పుడు నిన్ను పిలువనంపునని చెప్పెను. చూసారా, ఎవరు ఈ ఫేలిక్సు? పౌలు చెప్పినటువంటి ప్రస ప్రసంగంలో ఆశా నిగ్రహమును గూర్చియు రాబోవు ఉగ్రతను గూర్చియు నీతిని గూర్చి ప్రసంగించినప్పుడు అతనికి కలిగినది ధైర్యము కాదు. మిక్కిలి భయపడి, నాకు సమయం లేదు, నాకు సమయం ఉన్నప్పుడు నిన్ను పిలిపించుకుంటాను, నిన్ను పిలిపించుకొని మీ యొక్క మాటలు వింటానని చెప్పాడు. అతనిలో కలిగినటువంటి భయము ఎప్పుడైతే పౌలు ఆ యొక్క రాబోయే ఉగ్రతను గురించి బోధించినప్పుడు తనలో ఒక భయం కలిగింది. దేవుని వాక్యము ఒక వ్యక్తిని భయపించగలదు, ఒక వ్యక్తిని ధైర్యపరచగలదు. ఆ ధైర్యపరచబడేటువంటి వ్యక్తి ఎవరంటే నీతిమంతుడనబడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వారు దేవుని యొక్క వాక్యమును విన్నప్పుడు, వారి హృదయంలో చేర్చుకున్నప్పుడు వారిలో ధైర్యము కలుగుతుంది. ఈ యొక్క అవినీతి పరులు అనబడినటువంటి వాళ్ళు, ద్రవ్యము కోసము పరిగెత్తేటువంటి వాళ్ళు దేవుని వాక్యము వింటుండగానే వారిలో ఒక భయము కలిగి వారు పారిపోతారు. చూడండి, ఇక్కడ అలాగే ఇరవై ఆరో వచనంలో, తర్వాత పౌలు వలన తనకు ద్రవ్యము దొరుకునని ఆశించి మాటి మాటికి అతని పిలిపించి అతనితో సంభాషణ చేయుచుండెను. ఇరవై ఏడో వచనంలో, రెండు సంవత్సరముల తర్వాత ఫేలిక్స్కు ప్రతిగా ఫోర్కియు ఫేస్తు వచ్చెను. అప్పుడు ఫేలిక్స్ యూదుల చేత మంచివాడిని అనిపించుకొనుటకు అనిపించుకునే వాళ్ళని కోరి పౌలును బంధకములలో విడిచిపెట్టి వెళ్ళిపోయాను. ఈ ఫేలిక్స్ అనబడినటువంటి వ్యక్తి అపోస్తులైనటువంటి పౌలు గారి దగ్గర ద్రవ్యం ఆశించాడు. ఆ ద్రవ్యము అతనికి దొరకలేదు. పలుమార్లు పిలిపించి సంభాషణ చేశాడు, ఆ ద్రవ్యము ఏమైనా ఇస్తాడేమోనని. పౌలు గారు ఇవ్వలేదు. ఎందుకనగా పరిశుద్ధులు ఇచ్చినటువంటి కానుక ఎవరికో ఇవ్వకూడదు అనేటువంటి ఉద్దేశముతోటి ఆ రాజుకు ఇవ్వకపోవటం వల్ల యూదుల చేత మంచివాడ మంచి పేరు సంపాదించుకోవాలని ఒక మంచి దైవజనుణ్ణి బంధకాలములో బంధకములలో విడిచిపెట్టి వెళ్ళిపోయాను. చూశారండి, దేవుని వాక్యము ఆత్మ ఖడ్గమనబడినటువంటి వాక్యము విని కూడా అతనికి భయము పుట్టి కూడా భయపడి కూడా దేవునికి లోబడకుండా ద్రవ్యమును ఆశించినటువంటి వ్యక్తి. ఒక వ్యక్తి దేవుని వాక్యానికి భయపడినప్పుడు అతను ఖచ్చితంగా లోబడాలి. నీవు ఎప్పుడైతే దేవుని వాక్యమునకు నీవు భయపడినప్పుడు నీవు దేవునికి లోబడలేదంటే నీలో ఒక భ్రష్ట స్వభావము కలిగినటువంటి వ్యక్తివని నీవు గుర్తుంచుకోవాలి.
అపోస్తుల కార్యము ఏడో అధ్యాయము యాభై ఆరో వచనంలో స్టెఫను యొక్క ప్రసంగం చూడండి. ఆకాశము తెరబడు తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమునందు నిలిచి ఉండుటయు చూచున్నానని చెప్పెను. అప్పుడు వారందరూ పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలకి అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. సాక్షులు సౌలను ఒక యవనుని పాదముల యొద్ద తమ వస్త్రములకు పెట్టిరి. ఎవరైనా స్తెఫను యొక్క ప్రసంగంలో మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమున కూర్చున్నాడని ఎప్పుడైతే చెప్పాడో వారందరూ ఆయన మీద పడి రాళ్లతో కొట్టి అతన్ని చంపాడు, చంపేశారు. చూసారా, దేవుని యొక్క వాక్యము అనబడినటువంటి ఆత్మ ఖడ్గము అది కొన్ని వేల మందిలోనికి, లక్షల మందిలోనికి చొచ్చుకొని పోతుంది. హృదయంలోనికి వెళ్ళి వారి యొక్క తలంపులను, ఆలోచనలను మార్చేస్తుంది. భౌతిక సంబంధమైనటువంటి ఖడ్గము ఒక వ్యక్తిని చంపేటప్పుడు ఒక వ్యక్తికే తగులుతుంది, వేల మందికి లక్షల మంది తగలదు. అదే దేవుని యొక్క వాక్యము ఆత్మ ఖడ్గము అనేకులకు తమ హృదయాలను, ఆలోచనలను, తలంపులను మార్చివేసింది. అందుకే ఆత్మ ఖడ్గమనబడినటువంటి వాక్యమును స్తెఫను ప్రసంగం చేసినప్పుడు వారందరూ తమ హృదయంలో నొచ్చుకొని అతని మీద పడి ఊరి బయటికి తీసుకువెళ్ళి అతన్ని చంపడం జరిగింది. నేను మీకు కొన్ని విషయాలు తెలియచేస్తున్నాను. మోషేకి దేవుడు ఐగుప్తు దేశమునకు వెళ్ళేటప్పుడు ఇజ్రాయేలీలందరినీ నడిపించటానికి దేవుడు మోషేకి ఒక కర్రను అనుగ్రహించాడు. ఆ ప్రజలందరూ కూడా ఆ కర్ర ద్వారానే దేవుడు గొప్ప కార్యములు చేసి ఎర్ర సముద్రమును చీల్చి ఆ కర్ర ద్వారా ఐగుప్తు దేశంలో గొప్ప సూచక్రియలు చేసి ఆ ప్రజలందరినీ రప్పించాడు. దేవుడు ప్రజలను ఎక్కడి నుంచి రప్పించడానికంటే వాళ్ళు శారీర సంబంధమైనటువంటి బానిసత్వము నుంచి ఐగుప్తు నుంచి కనాను చేరటానికి ఒక ఒక కట్టెను మోషేకి ఇవ్వటం చూ మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు మనకు పాపమనబడినటువంటి బానిసత్వం నుంచి విడుదల పొందటానికి దేవుడు మనకు ఖడ్గాలు ఇవ్వలేదు, కట్టెలు ఇవ్వలేదు. ఆయన సజీవమైనటువంటి వాక్యమును అనుగ్రహించినాడు. ఈ వాక్యము సజీవమై సజీవము సజీవమై బలము గలదై, సజీవమైనది, రెండోది బలమైనటువంటిది.
అందుకే మోషేకు ఇచ్చినటువంటి కర్ర కంటే ఇప్పుడు దేవుడు ఇచ్చినటువంటి తన వాక్యము శక్తివంతమైనది. మోషే ఇజ్రాయేలీలను శారీర సంబంధమైన బానిసత్వం నుంచి నడిపించాడు. ఇప్పుడు ఆత్మ ఖడ్గమనబడినటువంటి దేవుని వాక్యము పాపమనబడినటువంటి బానిసత్వం నుంచి విడుదల చేస్తుంది. ఉదాహరణకి దావీదు గొలియాతును చంపడానికి తాను ఎలా వెళ్ళాడో కూడా మనందరికీ తెలుసు. ఒక ఒడిశాల తీసుకొని ఐదు నున్నని రాళ్ళు ఏరుకొని గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళాడు. ఫిలిష్తీయుల శూరుడు దావీదు దగ్గర కత్తి కూడా లేదు, ఒక ఒడిశాల మాత్రమే తీసుకొని వెళ్ళాడు. కానీ మీ అందరికీ తెలిసిన విషయమే తెలిసిన విషయం అది. గొలియాతును ఒడిశాలతో కొట్టాడు, గొలియాతు పడిపోయాడు. ఆ దావీదు దగ్గర కత్తి లేదు, అతని దగ్గర ఉన్నటువంటి కత్తితోటే తల తన తల నరికి ఎక్కడికి తీసుకొని వచ్చాడు? జెరూసలేంలోనికి తీసుకొని వచ్చాడు. అయితే దావీదు చంపినటువంటి ఆ ఖడ్గము శారీర సంబంధమైనటువంటి ఖడ్గము. అది ఒక వ్యక్తినే మార్చింది. అక్కడ ఫిలిష్తీయుల్ని ఒక వ్యక్తినే చంపేసింది, మిగతా వారందరినీ పారిపోయేలా చేశాడు దావీదు. కానీ అదే పేతురు ప్రసంగంలో ఆత్మ ఖడ్గమనబడినటువంటి దేవుని వాక్యము విని మూడు వేల మంది రక్షింపడడం జరిగింది. దేవుడు మనకు తన వాక్యాన్ని అనుగ్రహించాడు. ఆ వాక్యము బలమైనది, సజీవమైనది, మనకు రక్షణ కలిగినది, రక్షణ ఇచ్చేటువంటిది. అంతేకాకుండా మన పాదములకు దీపమై ఉన్నది. ఇంకా కొన్ని లేఖనాలు మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము పన్నెండో వచనంలో, పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము, వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేవనగా అంటున్నాడు. ఇదే రెండో అధ్యాయం పదహారు వచనంలో, కావున మారు మనసు పొందుము, లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోటు నుంచి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసేదను. Bible గ్రంథంలో దేవుని వాక్యము రెండంచులు గల వాడి అయిన ఖడ్గము అని వ్రాయబడింది. అంటే దేవుని వాక్యాన్ని ఎటంటే అటు మలుచుకోవటానికి కాదు దాని అర్థం. ఒక వంతు ఏంటంటే మనిషికి రక్షణ, రెండవది ఆ రక్ష రక్షణ పొందకుంటే రెండవది ఏంటంటే శిక్ష అనేటువంటి విషయానికి. అందుకే దేవుని వాక్యము అంటున్నాడు, మారు మనసు పొందుము, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి త్వరగా వచ్చి నా నోట నుంచి వచ్చు ఆత్మ ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసేదను.
ఆత్మ ఖడ్గము అనబడినటువంటి దేవుని యొక్క మాటలతోటి లోబడనటువంటి వారందరినీ చంపివేస్తానంటున్నాడు. అందుకే Bible గ్రంథం చెబుతుంది, దేవుని వాక్యము అనగా ఆత్మ ఖడ్గము, అది రెండంచులు గల వాడి అయిన ఖడ్గము. ఒకటి, మనిషిని దేవుని వాక్యము రక్షిస్తుంది. అది ఎప్పుడు? నీవు వినయము విధేయత చూపించి మారు మనసు పొంది ఒప్పుకొని క్రీస్తునందు మీరు బాప్తీసం పొందినప్పుడు దేవుని వాక్యం రక్షిస్తుంది. అదే మీరు వినయ విధేయతలు చూపించకుండా మారు మనసు పొందకుండా రక్షింపబడకుండా ఉండినట్లయితే ఆ ఆత్మ ఖడ్గమనబడిన దేవుని వాక్యము చేత అది ఎవరిని శారీర సంబంధం కాదు, ఆత్మ సంబంధంగా వారిని చంపివేసి నరకానికి పంపిస్తున్నాడు దేవుడు. సహోదరులరా, మళ్ళీ ఈ ఆత్మ ఖడ్గమనబడినటువంటి అంశము అది దేవుని యొక్క వాక్యమై ఉన్నది. మనిషి జీవితంలో దేనికి ప్రాధాన్యత ఇవ్వాలంటే దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. దేవుని వాక్యమునకు ఎవరైతే ప్రాధాన్య ప్రాధాన్యత ఇస్తారో వారి హృదయంలో నెమ్మది, సమాధానం దొరుకుతుంది. వారు ఎంత బాధల్లో, కష్టాల్లో, వేదనలో ఉన్నా కూడా, ఎంత పెయిన్లో ఉన్నా కూడా ఆ పెయిన్ అంతా తొలగించేది మనుషులు కాదు, దేవుని యొక్క వాక్యం. నీ హృదయం అంతా ఒక బాధతో, వేదనతో వేదన పడుతుంటే ఈ లోక సంబంధమైన వ్యక్తులు ఎవరు నీ యొక్క బాధను తొలగించలేరు. కానీ దేవుని యొక్క వాక్యం అనబడిన ఆత్మ ఖడ్గము నీ యొక్క హృదయంలో ఉన్నటువంటి ఆ బాధను తొలగించి నిన్ను సమాధానపరుస్తుంది. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరికీ మరి ఒకసారి సత్యవాక్యం అనేటువంటి కార్యక్రమాన్ని దేవుడు మీకు మంచి సమయం అనుగ్రహించినందుకు మీ అందరికీ శుభములు. ఆమేన్. వందనాలు.